రేస్లో ఉన్నప్పుడు ఒక ఏడాది మిస్ అయినా అయినట్టే. రిలీజ్లు లేక మిస్ కావడం సంగతేమో కానీ రిలీజ్లు ఉన్నా అవి కాస్త ఫ్లాప్ కావడంతో జనాల దృష్టిలో పడలేకపోవడం మాత్రం దారుణం. అలా ట్వంటీ ట్వంటీ ఫైవ్ని మిస్ చేసుకున్నారు టాప్ హీరోయిన్లు నలుగురు. ఇంతకీ ఎవరు వారు?
నయనతారకి నెక్స్ట్ ఇయర్ మీద ఫుల్ హోప్స్ ఉన్నాయి కానీ ఈ ఏడాది మాత్రం పెద్దగా కలిసి రాలేదు. డిజిటల్లో టెస్ట్ రిలీజ్ అయినా అదేం పెద్దగా ఆమె కెరీర్కి ప్లస్ కాలేదు. ఇటు అనుష్క పరిస్థితి కూడా దాదాపు అంతే. ఈ ఏడాది ఘాటీ వేరే లెవెల్లో పేరు తెచ్చిపెడుతుంది అనుకుంటే మొత్తానికే ఫ్లాప్ అయిపోయింది. మన హీరోయిన్లకే కాదు, నార్త్ భామలకు కూడా పెద్దగా కలిసి రాలేదు ఈ ఏడాది. ఆలియా, దీపిక ఎలాగో మిస్ చేసుకున్నారు. కానీ జాన్వీ కపూర్కి బ్యాక్ టు బ్యాక్ రిలీజులు కనిపించాయి. కానీ సక్సెస్ తెచ్చిపెట్టని రిలీజుల వల్ల ఫలితం మాత్రం ఏంటి అంటున్నారు క్రిటిక్స్. కియారా అద్వానీకి ఈ ఏడాది రెండు ప్రెస్టీజియస్ ప్రాజెక్టులు స్క్రీన్ మీదకొచ్చాయి. శంకర్ డైరెక్షన్లో గేమ్ చేంజర్, హృతిక్ పక్కన వార్ టూ రెండు సినిమాలు ఆమెకు నిరాశనే మిగిల్చాయి. సో రిలీజులుండడం కాదు, సక్సెస్లిచ్చే సినిమాలు ఉండడం మెయిన్ అనే అభిప్రాయానికి వచ్చేశారు మన హీరోయిన్లు.